ఏంటడి?
చిన్న చిన్న తెచ్చలే, పెద్ద పెద్ద ఇది.
చిన్న చిన్న తెచ్చలే.
లేదు, పెద్ద పెద్ద.
చిన్న చిన్నవి తేలేదంటే పెద్ద పెద్ద తెచ్చిండు. చూసినావా ఎంత పెద్దగా ఉన్నాయో?
ఇది పెద్ద కాదు, ఇది పెద్దది.
అది పెద్దదా? ఇది పెద్దది. ఇది చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇగో వీడు మాత్రం పని చేస్తూనే ఉన్నాడు, అతని పని అందుకే. సోను చూడరా, నువ్వేమో సోనువా, నేను మమ్మీయా? ఇక్కడేముంది మరి? ఇక్కడేముంది?
ఫిష్.
ఫిషా? అన్న చూడు ఏం చేస్తున్నాడా. ఇట్లా నీట్గా ఇట్లా కట్ చేస్తున్నారు చూడండి. ఫస్ట్ ఈ సైడ్కి అన్ని కట్ చేసుకోవాలి. ఇంకా అతను ఇట్లా ఫస్ట్ మొత్తం పైన ఉన్న ఏమంటారు దీన్ని, ఇది తీస్తారు కదా, దీన్ని జగ్గలు అంటారంట. ఇది ఫస్ట్ ఇట్లా తీసేయాలి. తీసేసిన తర్వాత ఇక ఇట్లా సైడ్కి అన్ని ఇట్లా కట్ చేసేయాలి. కట్ చేసి ఇలా కట్ చేస్తారు. లాస్ట్కి ఇక మళ్ళీ తర్వాత పీసెస్ పీసెస్ చేసేస్తారు. ఎగ్ వచ్చింది ఫిష్లో, పెద్దగా ఉంది ఫిష్. విషయం చూసినావు బేట ఎంత పెద్దగా ఉంది. అమ్మో చూనా ఎట్లా ఉంది చూడు, ఎట్లా కట్ చేస్తున్నారు. ఇట్లా కట్ చేయాలంట. పెద్ద పెద్ద ముళ్ళు, దాంతో చేతులు కూడా కట్ అయిపోతాయి. హాయ్ అండి అందరికీ. అంటే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము, మ్యారేజ్కి వెళ్ళాము. అక్కడ ఒక 2-3 డేస్ ఉండి వచ్చేసాము. అంటే మేము ఎప్పుడు వెళ్ళినా కానీ ఇక మా బావ అయితే ఫిష్ అయితే కంపల్సరీ తీసుకొస్తాడు. ఇంకా ఫిష్ అంటే నాకు చాలా ఇష్టం, అందుకనే తీసుకొస్తాడు. ఇంకా వాళ్ళకు కూడా చెరువు కూడా చాలా దగ్గర ఉంటుంది. ఇంక ఎప్పుడు వెళ్ళినా వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు 2-3 డేస్కి ఒకసారి తింటూనే ఉంటారు వాళ్ళు ఫిషెస్. ఇంకా చూడండి మా అక్కనే కట్ చేస్తుంది. అక్కడ లేడీస్ అని ఉండదు, జెంట్స్ అని ఉండదు, ఎవరైనా ఇంట్లో ఎవరు ఉంటే వాళ్ళే కట్ చేసేసుకుంటారు, కర్రీ చేస్తారు, తింటారు. లేడీస్ జెంట్స్ అనే డిఫరెన్స్ కూడా ఉండదు. కానీ ఫిష్ తీసుకురావడం కూడా చాలా కష్టం, ఎందుకంటే చెరువులోకి వెళ్ళాలంటే ఆ చెరువు చాలా పెద్దగా ఉంటుంది. వాటర్ తెప్పలు అంటారు, ఆ తెప్పల మీద పోతారు వాళ్ళు. వర్షం వచ్చినప్పుడైనా పెద్ద పెద్ద గాలి వచ్చినప్పుడు చాలా కష్టం, లోపలే ఉండిపోతారు చాలామంది, చాలామంది చచ్చిపోతారు కూడా. చాలా కష్టం అసలు లోపలికి వెళ్ళడం కూడా. ఈ చిన్న ఫిష్లను చూసి అయితే సోను చాలా ఎంజాయ్ చేస్తున్నాడు చూడండి. అంటే ఫస్ట్ రోజేమో చిన్న చేపలు తీసుకొచ్చిర్రు, తర్వాత ఏమో పెద్దవి తీసుకొచ్చిర్రు నెక్స్ట్ డే. ఆ పెద్ద చేపలు తీసుకొచ్చినప్పుడు చెప్పిండు కదా, చిన్న చిన్న చేపలు తీసుకురాలే పెద్దవి తీసుకొచ్చిండు అని అట్లా చెప్తున్నాడు. వీళ్ళని ఆ ఫిష్ని చూసి అయితే చాలా ఎంజాయ్ చేసిండు సోను. చూడండి అసలు ఎంత హ్యాపీగా ఉన్నాడో సోను. ఇంకా ఫిష్ కర్రీ అయితే మా అక్క చాలా బాగా చేస్తుంది. నేను ఫిష్ కర్రీ రెసిపీ కూడా పెట్టాను ఆల్రెడీ, కావాలంటే ఒకసారి చూడొచ్చు. ఈ చిన్న చేపలు కూడా రొట్టెల మీద తింటే చాలా టేస్టీ ఉంటుంది, అసలు చాలా బాగుంటుంది. అంటే ఇగో ఇంత చాలా పెద్దగా ఉంటుంది ఆ వల. ఆ వలలో ఇగో ఇట్లా ఫిష్ పడితే అట్లా తీస్తారన్నమాట. చూడండి చిన్న చిన్న ఫిష్ ఎట్లున్నాయో. ఆ తీయడం కూడా కొంచెం కష్టమే, అందులో లోపల ఇరుక్కుంటాయి అవి.
ఇంకా ఫిష్తో ఇన్కమ్ కూడా వస్తుంది. వాళ్ళు ఆ పని కూడా చేస్తారు. ఫిషెస్ అక్కడ నుంచి పట్టుకురావడము, ఇంకా కొంచెం మన బయట కంటే కొంచెం తక్కువకే, తక్కువ రేటుకే అమ్ముతారు అనమాట. ఇంకా అక్కడ సోను అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయింది అసలు ఆ ఫిషెస్ని చూసి ఎంజాయ్. వాడికి ఎగ్జైట్మెంట్, ఆ బతికిన ఫిషెస్ని చూస్తుంటే వాడికి అసలు మమ్మీ ఎట్లా పరిగెత్తుతుంది చూడు మమ్మీ, చూడు మమ్మీ అని మస్తు ఎంజాయ్ చేసి. Thank you for the watching.